ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు అందరికీ నచ్చే విధంగా చాలా సింపుల్గా రెడీ చేసుకునే చేప పులుసును చేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేసినట్లయితే. వీడియోని తప్పకుండా స్కిప్ అవ్వకుండా చూసి మీరు కూడా మీ ఇంట్లో రెడీ చేసి పెట్టండి. అందరూ చాలా బాగుందని ఖచ్చితంగా అంటారు. ముందుగా మనం అల్లం వెల్లుల్లిని ఇలా ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఉల్లిపాయలను తీసుకుంటున్నాను. ఇవి చిన్న సాంబార్ ఉల్లిపాయలు. ఇవి పులుసులోకైతే చాలా బాగుంటాయి. చేప పులుసు అనే కాదు, ఎలాంటి పులుసులోకైనా సరే ఈ ఉల్లిపాయలు బాగుంటాయి. తర్వాత చింతపండుని కూడా నీళ్లు పోసుకొని నానపెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ ఉల్లిపాయలన్నింటినీ మనం ఇప్పుడైతే కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. నీట్గా వాష్ చేసుకున్నటువంటి 1 కేజీ చేప ముక్కలను అయితే మీకు ఈరోజు చేసి చూపిస్తున్నాను. కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా కారం కూడా వేసుకొని కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని అయితే ఈ చేప ముక్కలకి కాస్త పట్టే విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని మనం వీటిని అయితే ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని పైన ఇప్పుడు మనమైతే కడాయి పెట్టుకుందాము. కొద్దిగా వెడల్పుగా ఉండేదైతే చేపల పులుసుకి బాగుంటుంది. తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా జీలకర్రను యాడ్ చేసుకుందాము. తర్వాత కొద్దిగా మెంతులను యాడ్ చేసుకున్నట్లయితే చేపల పులుసు అనేది రుచి చాలా బాగుంటుంది. తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి ఈ చిన్న ఉల్లిపాయల పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇది ఇలా కలిసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని తర్వాత 2 స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవి మొత్తం కాస్త ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. తొందరగా వేగాలి అంటే కాస్త ఉప్పు వేసుకుంటే తొందరగా ఇలా వేగుతుంది. తర్వాత దీంట్లోకి కాస్త పసుపును వేసుకోవాలి. తర్వాత 2 నుంచి 3 స్పూన్ల వరకు కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. కొబ్బరి పొడిని కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ స్టేజ్లో వేసుకుంటే మనకి పచ్చి వాసన కూడా రాకుండా చాలా బాగా వేగుతుంది. తర్వాత సరిపడినంత కారం, తర్వాత ధనియాల పౌడర్ని వేసుకుంటున్నాను. తర్వాత జీరా పౌడర్ని వేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తాన్ని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందాక నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని కూడా ఈ విధంగా పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని వేసుకోండి. నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే వేసుకుంటున్నాను. 1 కేజీ ఫిష్కి బాగా కరెక్ట్గా సరిపోతుంది ఇలా అయితే. తర్వాత మనం కాస్త గ్రేవీని బట్టి నీళ్లు పోసుకోండి. మీకు ఎక్కువ మరి పులుసుగా కావాలి అనుకుంటే వాటర్ అనేది కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి. తక్కువ కావాలి అనుకుంటే ఈ విధంగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మరి కళ్ళు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొనేసి మనం ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలని ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా పులుసులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగ మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి చేప ముక్కలన్నింటినీ మరి ఇలాగ వేసుకున్నట్లయితే మనకి విరగకుండా ఉంటాయి. ఈ విధంగా వేసేసుకుని పైనుంచి కొద్దిగా ఈ విధంగా కొత్తిమీరని చల్లుకుంటే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది పులుసుకి. మరి కొత్తిమీర అనేది కాస్త ఎక్కువ వేసుకున్నట్లయితే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిగానే ఉన్నాయి కాబట్టి ముక్కలు మనం గరిటెతో అయితే కదుపుతున్నాము. కాస్త ఉడికిన తర్వాత గనక మీరు ఇలా కలిపినట్లయితే విరిగిపోతాయి ముక్కలు అనేవి. ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఇలా ఉడికించుకోండి. తర్వాత దీంట్లోకి కాస్త కస్తూరి మేతి వేసుకున్నట్లయితే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఉడికిన తర్వాత మాత్రం గరిటె అనేది పెట్టకూడదు. ఈ విధంగా మనం చుట్టూరు తిప్పుకుంటూ కనుక కలుపుకున్నట్లయితే బాగా మిక్స్ అవుతుంది. చూడండి, మళ్ళీ 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇలా అయితే రెడీ అయిపోయింది. తర్వాత పైనుంచి మళ్ళీ కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకున్నట్లయితే మరి బాగుంటుంది పులుసు అనేది. మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఈ చేపల పులుసుని అయితే ఉడికించుకోండి. చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్లో పులుసు అనేది రెడీ చేసుకున్నట్లయితే. మరి ఈ విధంగా అయితే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మరి ఇలానే రెడీ చేసుకొని మీరు టేస్ట్ చూడండి, తప్పకుండా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు నా ఛానల్లో చాలా ఉన్నాయి. తప్పకుండా వాటిని కూడా మీరు వాచ్ చేయండి. వాచ్ చేసి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కినట్లయితే ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్.